AndhraPradesh ప్రభుత్వం ఎట్టకేలకు dsc notification ఇవ్వాలని నేను నిన్న మంత్రిమండలిలో నిర్ణయించింది. ఈ నోటిఫికేషన్ కోసం ఎమ్మెల్సీలుగా మేము, విద్యార్థి యువజన సంఘాలు, ముఖ్యంగా డివైఎఫ్ఐ లాంటి సంఘాలు ఎన్నో ఉద్యమాలు చేసినాయి, పోరాటాలు చేసినాయి, అరెస్టులు అయ్యి కేసులు కూడా పెట్టడం మన అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఇచ్చిన నోటి ఇవ్వబోయే నోటిఫికేషన్లో కేవలం ఆరు వేల వంద పోస్టులు ఉన్నాయని ప్రకటించటం చాలా నిరాశకు గురి చేసింది. ఇది చాలా దారుణమైన విషయం కూడా. కారణం ఏంటంటే మా అంచనా ప్రకారం సుమారు ఇరవై వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయనేది మాకున్నటువంటి అంచనా. బొత్స సత్యనారాయణ సత్యనారాయణ గారు గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శాసన మండలిలో మాకు ఇచ్చిన సమాధానంలో కూడా ఆ విషయాన్ని ఆయన వ్యక్తపరిచారు. దాదాపు ఎనిమిది వేల మూడు వందల అరవై ఆరు పోస్టులు ఉన్నాయని ఆయన చెప్పినప్పటికీ మేము సుమారు ఇరవై వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. మరి అభ్యర్థులు అందరూ కూడా, నిరుద్యోగులు అందరూ కూడా ఎంతో ఆశతో ఒక మెగా dsc వస్తుందని చెప్పేసి ఇన్నాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లినట్లయింది. అభ్యర్థులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, మా సజెషన్ ఏంటంటే, ఒకవేళ పోస్టులు లేవని మీరు భావించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ దాకా రిటైర్ అయ్యే వేకెన్సీలు, ఎరైజింగ్ వేకెన్సీలు అంటాం, అవన్నీ తీసుకుని ఆ రిటైర్ అయ్యే వేకెన్సీలు అన్నీ కూడా ఈ డిఎస్సికే అనుబ చేర్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ఇక రెండో అంశం అప్రెంటిస్ విధానం. ఎప్పుడో తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరాల్లో అప్రెంటిస్ విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఉపాధ్యాయులుగా ఎంపికైన వారు ఆ రోజుల్లో మొదటి సంవత్సరం పన్నెండు వందలు, పదిహేను రెండవ సంవత్సరం పదిహేను వందలు పొందుతూ అప్రెంటిస్ విధానాన్ని చేసేవారు. దాదాపు పదిహేను ఏళ్ళు ఈ అప్రెంటిస్ విధానం కొనసాగింది. ఆ విధానం రద్దు చేయాలని ఆ రోజున ఉపాధ్యాయ సంఘాలు కానీ ఎమ్మెల్సీలు కానీ పెద్ద ఉద్యమాన్ని, పోరాటాన్ని నిర్వహించి, స్వయంగా నేను ఇందిరా పార్క్ దగ్గర ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు ఆరేడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేయటం కూడా జరిగింది. నాతో పాటు నారాయణ గారు, అలాగే శ్రీనివాసరెడ్డి అనే ఇంకో mlc గారు, నారాయణ గారు యూటీఎఫ్ లేడు. చేశాక ఇవన్నీ జరిగాక రెండు వేల పదకొండులో ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేయాలని ఒక మంచి నిర్ణయాన్ని చేసింది. మళ్ళీ ఇప్పుడు చరిత్ర వెనక్కి తిప్పుతాం, అప్రెంటిస్ విధానాన్ని ప్రవేశపెడతామని ఆలోచన చేయటం చాలా దారుణం. ఈ నిర్ణయాన్ని లేక ఈ ఆలోచనని విరమించుకోవాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అట్లాగే గత dsc వయోపరిమితి నలభై నాలుగు ఏళ్ళు ఇచ్చారు. ఎవరైనా పెంచుతారు వయోపరిమితి, ఎందుకంటే డిఎస్సీలు నాలుగైదు ఏళ్ళుగా లేవు కాబట్టి. కానీ ఇప్పుడు నలభై రెండు ఏళ్ళు చేశారు. దీన్ని తిరిగి నలభై నాలుగు ఏళ్ళు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఈ మూడు అంశాల మీద స్పందించాలని పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోయినట్లయితే అభ్యర్థుల నుంచి, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఈ మూడింటి మీద సత్వర నిర్ణయాలు చేయాలని కూడా మేము కోరుతున్నాం.